Guys, ఎన్నో ఆశలతో వచ్చిన నితిన్ గారి తమ్ముడు మూవీ మార్నింగ్ షో టాక్ తోనే మూటలు సర్దేసిందండి. ఆయన అకౌంట్ లో ఇంకో డిజాస్టర్ మూవీని యాడ్ చేసుకున్నారు నితిన్ గారు. ఒకప్పుడు నితిన్ గారి మూవీస్ అంటే మినిమం గ్యారంటీ అనుకునే ఆడియన్స్ ఇప్పుడు ఆయన మూవీస్ వస్తుంటేనే వీడి మూవీ ఎవడు చూస్తారులే అని ఎగతాళి చేస్తున్నారు. అది వినడానికి కష్టంగా ఉన్నా అదే నిజమండి. మరి నితిన్ గారు లాస్ట్ 4 మూవీస్ చూస్తే మీకే అర్థమైపోతుంది ఆయన ఎలాంటి మూవీస్ తీస్తున్నాడో అనేది. ఇప్పుడు కూడా నితిన్ గారు తమ్ముడు మూవీతో కంబ్యాక్ ఇస్తారని అందరూ భావించారు. కానీ అది కూడా నామం పెట్టేసింది నితిన్ కి. అయితే మూవీస్ ని ఎంచుకోవడంలో నితిన్ చేస్తున్న తప్పులేంటి, ఇక నితిన్ పని అయిపోయిందా లేదా అన్న విషయంపై ఈ వీడియోలో చర్చించుకుందాం. సరే మరి లేట్ ఎందుకు, let's dive into the video. Guys, Nithin గారు తన కెరియర్ స్టార్ట్ అయినప్పటి నుంచి తను చేస్తున్న తప్పు ఏంటంటే తనకు తగ్గ స్టోరీస్ ని ఎంచుకోకపోవడం. ఎంతసేపు నేను మాస్ హీరో అయిపోవాలి, నాకు మాస్ హీరో స్టేటస్ వచ్చేయాలనే ఆలోచనలో ఉండి స్టోరీస్ ని ఎంచుకుంటున్నారే తప్ప నా ఆడియన్స్ కోసం చిన్న సినిమా అయినా పర్వాలేదు కానీ మంచి కంటెంట్ ఉన్న మూవీ అందించాలని భావించడం లేదు నితిన్ గారు. అదే నితిన్ గారు చేస్తున్న పెద్ద మైనస్ పాయింట్. ఈ రోజుల్లో ఆడియన్స్ అది మాస్ మూవీయా క్లాస్ మూవీయా అని చూడడం లేదండి, ఆ మూవీలో కంటెంట్ ఉందా లేదా అని చూస్తున్నారు అంతే. అలా వాళ్ళకి కంటెంట్ నచ్చి ఆ మూవీ బాగుంటే ఆ మూవీని సూపర్ డూపర్ హిట్ చేస్తున్నారు. మరి ఆడియన్స్ అలా చేస్తున్నప్పుడు మనం ఎలాంటి మూవీస్ తీయాలి చెప్పండి? మరి జనాలు అవే చూస్తుంటే మనం దృష్టి పెట్టాల్సింది కూడా అదే కదండి. కానీ నితిన్ గారు మాత్రం హీరోయిజం పై మాసిజం పై దృష్టి పెట్టి మూవీస్ చేస్తున్నారే తప్ప మంచి కంటెంట్ ఉన్న మూవీని అయితే ఎంచుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా నితిన్ గారు ఈ విషయంలో మారాలండి, లేదంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. అండ్ తర్వాత పాయింట్, నితిన్ గారు మూవీ స్టోరీస్ కన్నా తన డైరెక్టర్స్ నే ఎక్కువ నమ్ముతుంటారండి. ఒక్కసారి స్టోరీ ఓకే చేసుకున్న తర్వాత డైరెక్టర్ గారు ఏం చెప్తే దాన్ని గుడ్డిగా చేస్తున్నారే తప్ప మారు మాట్లాడడం లేదు. ఇది మంచి అలవాటే కానీ సరిగ్గా ఆచరించకపోతే మనల్నే ముంచేస్తుంది. మరి ఆ విషయం గురించి మీకు క్లారిటీ రావాలనుకుంటే రీసెంట్ గా ఆయన నటించిన 4 మూవీస్ చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఆ 4 మూవీస్ కి చేసిన డైరెక్టర్స్ ఒక్కరు కూడా ఫామ్ లో లేరండి, అందరూ స్క్రాపే. మరి అలాంటి డైరెక్టర్స్ తో మూవీస్ తీస్తే ఎలా హిట్ కొడతారు చెప్పండి? ఏదో లక్కీగా ఒక హిట్ వచ్చేస్తే వచ్చేస్తుంది, కానీ ఇలా అన్ని మూవీస్ హిట్ కొట్టాలంటే మాత్రం వాళ్ళ తరం కాదు. అయినా ఒక్క హీరోకి వరుసగా 4 డిజాస్టర్స్ పడ్డాయంటే ఇండస్ట్రీలో ఆ హీరోకి నూకలు చెల్లిపోయాయని అర్థం. మరి నితిన్ గారి విషయంలో ఏం జరుగుతుందో చూడాలి. నాకైతే నితిన్ గారు ఫామ్ లో ఉన్న ఒక పెద్ద డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్లి మూవీ ఓకే చేసుకుంటే బెటర్, లేదంటే కష్టమేనండి. ఇలా కాకుండా మళ్ళీ ఇప్పుడు తీసినట్టే ఫామ్ లో లేని డైరెక్టర్స్ తో మూవీ తీస్తే మాత్రం ఇంకా నితిన్ గారి కెరియర్ నాశనం అయిపోయినట్లే. ఇండస్ట్రీలో బలంగా నిలదొక్కుకోవాలంటే ఫామ్ లో ఉన్న డైరెక్టర్స్ తోనే వర్క్ చేయాలి. ఇప్పుడు ప్రెజెంట్ మీరు చూసుకుంటే నితిన్ గారితో ఇంట్రడ్యూస్ అయిన పెద్ద స్టార్స్ అందరూ ఫామ్ లో ఉన్న డైరెక్టర్స్ తోనే మూవీ చేస్తుంటారు. కానీ ఈయన మాత్రం ఫామ్ లో లేని డైరెక్టర్స్ ని నమ్మి మోసపోతున్నారు. ఈ అలవాటుని, ఈ ఆలోచనని ఎంత తొందరగా మానుకుంటే నితిన్ గారు అంత పెద్ద హిట్ కొడతారు తొందరలో. ఇక అంతేనండి, నాకు తెలిసిన మేజర్ రెండు ప్రాబ్లమ్స్ అయితే నేను చెప్పేశాను. మరి మీరేమనుకుంటున్నారు అన్నది కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. నేను చెప్పిన పాయింట్స్ సరిపోతాయా లేక ఇంకేమైనా ఉన్నాయా అన్నది మనందరికీ తెలుస్తుంది. సరే మరి ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ నేను ఇంకో మంచి వీడియోతో కలుస్తా. Bye guys, take care, thank you for watching my video.